హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. నేను మా ఇంట్లో ఇవాళ మరి ఎలా చేశాను, రాఖీ ఎలా కట్టానో మీ అందరూ చూద్దరు కానీ మా ఇంటికి రండి. యూట్యూబ్ ద్వారా రండి, విడిగా అయినా రండి ఫ్రెండ్స్. నాకైతే చాలా సంతోషంగా వేసింది. నేను చేసింది మరి తప్పో ఒప్పో ఆ భగవంతుడికే వదిలేస్తాను. ఎందుకంటే నా వరకైతే చాలా ఆత్మ సంతోషంగా ఉంది. నాకు ఇలా చేయాలనిపించింది, నేను ఇలా చేశాను. మీ అందరూ కూడా చూద్దరు కానీ రండి. ఇలా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే దూరాభారానున్న అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు మనం వెళ్ళలేకపోయినా ఇక్కడ ఉన్నాడు కదా, అలా చేసుకుని మనం వీడియో స్టార్ట్ చేస్తాను. మీ అందరూ చూడండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Annadata Sukhibhava vijaya durga ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.
Hi friends, రండి రండి, అందరూ రండి. మా ఇంటికి వచ్చారా చూడండి. లోకాల్ని పరిపాలించే శ్రీకృష్ణుడు అన్నయ్య మన ఇళ్ళల్లో అందరికీ ఉన్నారండి. నేనైతే ఇవాళ ఇట్లా కృష్ణుడికి చక్కగా తులసి దళం తెచ్చానండి. 2 పువ్వులు తెచ్చాను, స్వీట్ తెచ్చాను. ఆయనకి చక్కగా పూజ చేసుకున్నాను. ఎంత సంతోషం అనిపించిందోనండి. నేను మా ఇంటికి వెళ్ళి మా తమ్ముళ్ళకి కట్టినట్టుగా, మరి నా అన్నయ్యలకి కట్టినట్టుగా నేను భావించి ఈ కృష్ణ పరమాత్మనికి కట్టానండి. మనం కృష్ణుడి గురించి చాలా విన్నాం కదండి. ఎన్ని ఎన్ని చేశాడు ఆయన. మరి ఈ లోకాలను నేలే సృష్టికర్త కృష్ణుడు. ఆయన ఎన్ని అవతారాల్లో మనకి ఎన్ని రూపాల్లో మరి ఈ సోదరిని ఎలా కాపాడుకున్నాడో, మరి ఎన్నో రకాలుగా మరి కామధేనువై కల్పవృక్షం అయి అన్ని రకాలుగా సోదరుల్ని కాపాడుకున్నాడు. అలాంటి శ్రీకృష్ణుడికి రాఖీ కడితే తప్పేముంది? ఆయన భావనలో మన అన్నదమ్ముల్ని భావించి ఆయనకి కుంకుమ బొట్లు పెట్టి, గంధం పెట్టి, మరి తులసి దళాలు పెట్టి ఆయన్ని పూజించుకున్నానండి. నేనైతే నేను వెళ్ళి కట్టేటట్టుగా ఉండాలనుకుంటే దగ్గర లేరండి, అందరూ దూరానే ఉన్నారు, ఊరుల్లో ఉన్నారు. మరి చాలా దూరంలో ఉన్నాడు మా చిన్న తమ్ముడైతే. వాళ్ళంతా మనకి బాగుండాలని కోరుకుంటూ, అలాగే మనం ఎక్కడైనా శ్రీమూర్తిని చూసినప్పుడు ఒక సోదరభావంగా మన తల్లిలాగా భావించటం నేర్చుకుంటే ఇలాంటి అరాచకాలు జరక్కోకుండా ఉండాలని కోరుకుంటూ ఆ పరమాత్ముడికి నేను ఎంతో సంతోషంగా పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా మన తోబుట్టువులు దూరంగా ఉన్నప్పుడు బాధపడకండి. ఆ కృష్ణ పరమాత్ముల్లోనే ఉన్నారు, ఆయనిచ్చిన మనం కదా, ఎంత దూరానున్నా వాళ్ళ ఆశీస్సులు మనకి, మన ఆశీస్సులు వాళ్ళకి చేరాలి అనుకుని మట్టుకి ఇలా పూజ చేశానండి. మరి మీరేమంటారు? ఈ పూజ కరెక్టే అంటారా? ఇది న్యాయమే అంటారా? ఎందుకంటే నాకు మనసుకి పొద్దున్నుంచి ఇదే తలుస్తుందండి, ఇలాగే చెయ్యాలనిపించింది. నాకు చాలా సంతోషం వేసింది. నా పూజ చూసి మీరు కూడా చాలా సంతోషపడతారనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నా యూట్యూబర్సు 3000 మంది అవుతున్నారండి. ఈ 3000 మందిలో నన్ను అక్కగా చెల్లిగా మరి ఎంతమంది భావించుకున్నారో వాళ్ళందరికీ కూడా అన్నీ నాకు ఎంత అష్టైశ్వర్యాలు ఇస్తున్నావో భగవంతుడా, వాళ్ళందరికీ కూడా ఇవ్వు, మంచి జ్ఞానాన్ని ఇవ్వు. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అందరూ సఖ్యతగా ఉండాలని కోరుకుని మరి ఈ రాఖీ పౌర్ణమి రోజు నేను మా ఇంటికి వచ్చిన మా కృష్ణ అన్నయ్యకి రాఖీ కట్టాను. మీరు ఎవరికి కట్టారు, ఎంతమందికి కట్టారు, మరి మీ అందరూ కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ పూజ నాకు చేస్తున్నంతసేపు నా పుట్టింట్లో ఉన్నట్టే ఉందండి. నేను అలా అనుకునే రాఖీ తెచ్చి కట్టాను. చాలా బాగా కుదిరింది పూజ కూడా, చాలా సంతోషం వేసింది. మరి స్వామివారికి నైవేద్యం పెట్టి అక్షింతలు అక్కడ వేసి ఆయనకి పూజ చేసి గంధం పెట్టి అన్నీ చేసిన తర్వాత హారతి ఇచ్చి మరి ధూపం వేసి మరి అన్నీ అమ్మవారికి అయ్యవారికి ఇద్దరికి పక్కన గణపతికి కూడా పూజ చేశానండి. అన్నీ చేసి మంచిగా హారతి ఇచ్చి హారతి ఆయనకి ఇచ్చిన తర్వాత నేను కూడా అద్దుకున్నాను. మంచిగా పూజ అంతా చక్కగా జరిగింది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మన మనసులో ఏ కల్మషము ఏ ద్వేషము లేనప్పుడు ఏదైనా సరే మనం చూసే కళ్ళు మన మనసు నిశ్చలంగా ఉండి ఇలా పూజ చేసుకోవాలి, ఇలా రాఖీ కట్టానని మీ అందరికీ కూడా నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. మీ అందరూ కూడా ఎక్కడో దూరాన ఉన్న వాళ్ళు రాలేదు, చేయలేదు, మాకు ఇవ్వలేదు అని అనుకోవద్దు. వాళ్ళ ఆశీస్సులు ఉండాలి, మన ఆశీస్సులు వాళ్ళకు ఉండాలి.
ఎక్కడో బార్డర్లో ఉన్న వాళ్ళు ఈ దేశాన్ని కాపాడతారు కదండి. వాళ్ళు కూడా మన అన్నదమ్ములు ఎంతో కష్టపడి మనందరినీ ఇక్కడ హాయిగా ఉంచుతున్నారు. మనం ఎందుకు ఇలా ద్వేషాలతో ఉండటమో నాకు అర్థం కాదు. మరి పుట్టింటి వాళ్ళు మనకి పెళ్ళిళ్ళు చేసి, పేరంటాలు చేసి, పురుళ్ళు పోసి, పుణ్యాలు చేసి, మరి అన్నీ చేసిన ఆ తల్లిదండ్రులు కాళ్ళకి దండం పెట్టుకున్నా ఇవాళ రోజున మన అన్నదమ్ములకి రాఖీ కట్టినంత పుణ్యం మనకి కలుగుద్ది. గురువుల దగ్గరికి వెళ్ళి దీవెన తీసుకున్న ఆ పుణ్యం మనకి కలుగుద్ది. మనం ఆలోచించే విధానం మంచిది అవ్వాలండి. ఎప్పుడైనా మన ఆలోచన అనేది కరెక్ట్గా ఉంటే ఏ పని చేసినా ఎప్పుడైనా దేవుడు కూడా మెచ్చేటట్టుగా బతకాలి మనం బ్రతికేది. కొంతమంది అవతలోళ్ళ బాధని ఎగతాళిగా తీసుకుంటారు. వాళ్ళు చాలా బాధపడతారు. అలా బాధ పెట్టొద్దు, మాటలతో హింసించొద్దు ఎవరిని. మరి భగవద్గీత ఎంతమంది చదువుతున్నారో నాకు తెలియట్లేదు, కానీ ఖురాను, బైబులు వాళ్ళు మట్టి కంటిన్యూ చదువుతున్నారు. మన వాళ్ళు ఎంతమంది చదువుతున్నారు, ఎంతమంది ఆచరణలో పెట్టారు? మరి భగవద్గీతలో ఉన్నాయి పాటిస్తున్నారా? రామాయణంలో ఉన్నాయి పాటిస్తున్నారా? ఏంటి ఫ్రెండ్స్, నేను ఇలా చెప్తున్నానని మీరు ఏమనుకోవద్దు. పక్కన వాళ్ళని చూసైనా మనం నేర్చుకోవచ్చండి. మంచి నడవడిక నేర్చుకుంటున్నామా? ఎంత టెక్నాలజీ పెరిగినా మన సంప్రదాయాల మట్టుకి మనం మార్చుకోవద్దు. మన అన్నదమ్ములతో మనం సఖ్యతగా ఉంటే చాలా అదృష్టవంతులు. మన బోర్డర్లో ఉన్న వాళ్ళు ఎంతో దూరంలో మన కోసం ఎన్నో కష్టాలు పడి తిండి తిప్పలు లేకుండా ఎక్కడెక్కడ దేశాల్లో ఉద్యోగాలు చేస్తా పిల్లలు నలిగిపోతున్నారు తిండి లేక. మనకి తెల్లారు లేస్తే అన్నీ చేసుకుని తినటానికి ఉండటానికి అన్నీ ఉండి కూడా మనం ఎందుకు ఇలా మనుషులు మారిపోతున్నామో నాకైతే అర్థం కావట్లేదండి. నేను కావాలని ఇవాళ ఇలా చేసుకుని భోంచేద్దాం వీడియో వదిలి అని మీ అందరితో ఇలా మాట్లాడాను ఫ్రెండ్స్. మరి Annadata Sukhibhava vijaya durga ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. మరి మా కృష్ణుడైతే ఎంత ముద్దుగా ఎంత చక్కగా ఉన్నాడో మరి చూడండి. మీరు కృష్ణుల్లో చూసుకోండి. Thank you.